యేసు నామంలో ఎక్కడైతే ప్రభు నొప్పి ఉందో ఆ నరముల్లో, మోకాల్లో, ఆ మెడల్లో, ఎముకలు ఎక్కడున్నా ఆ నొప్పి బయటకు వచ్చింది యేసు. విడుదల యేసు క్రీస్తు నామంలో. అటాక్ చేసిన దురాత్మ ప్రతి సైతాన్ బంధకాలు బయటకు వెళ్ళిపోతుంది యేసు. Free now in Jesus mighty name. Thank you Holy Spirit. విడుదల యేసు క్రీస్తు నామంలో.
మా ఏం జరుగుతుందమ్మా? ఓ ఏం జరుగుతుంది?
ఇక్కడ నుంచి దిగుతాంది, ఇక్కడ నుంచి దిగుతాంది.
దిగుతా ఉంది,
దిగుతా ఉందా?
ఉమ్.
పరిపూర్ణంగా బయటకు వెళ్ళిపోయినా చేస్తున్నాను యేసు. Set free right now in Jesus mighty name. Thank you Holy Spirit. అభిషేకించబడును కాక యేసు. అభిషేకించబడు. ప్రతి నొప్పి నుంచి విడుదల యేసు, ప్రతి ఇబ్బంది నుంచి విడుదల యేసు. అవి వచ్చే వరకు ప్రభావ నడిచే సామర్థ్యం బిడ్డకు ఇప్పుడే అతి గొప్ప విడుదల ప్రభు బిడ్డలు దయచేసి, గొప్ప ఆరోగ్యం ప్రభు బిడ్డలు దయచేసి, అనేకల మధ్యలో ప్రభావ నిజంగా నా యేసయ్య ఉండడం వల్ల మాత్రం నాకు విశ్వాసం కలుగుతుంది. నా బ్రతుకు మధ్యలో అధాంతరంగా కాకుండా ప్రభు నా యేసయ్య ఉండడం వల్ల నేను ఈరోజు దేనికి వెళ్తున్నానంటే గొప్ప సాక్షి ప్రభు అభిషేకించు. ఇక ఏ దురాత్మ కూడా, ఏ సైతాన్ని కూడా ప్రభు బిడ్డను తాకకుండా నీ పరిశుద్ధ దూతలు ప్రభు కాపాడుతూ గొప్ప చూపించు. అభిషేకించు. అగ్నితో నింపబడుగా చేస్తున్నాము, అగ్నితో మండుడుగా చేస్తున్నాము. సంపూర్ణమైన ఆరోగ్యం ప్రభు బిడ్డకు దయచేసి స్వస్థపరచు. యేసునామమున ప్రార్థిస్తున్నాం.
ఎట్టుందమ్మా?
అది చూసుకో మాట.
ఇప్పుడు
ఉమ్.
నుంచి ఈడికి కిమ్మరుంది కాలు.
అవును,
ఈడ ఏమైతుంది? కాలు ఈడ నుంచి కిమ్మరుంది.
ఓకే, అలాగే.
చెప్తున్నాను.
देखती काम करता है क्या है बोला।
ఓకే, అది కూడా ఇప్పుడమ్మా
अब
ఆడికి వచ్చింది. చూడమ్మా,
देखे बोल काम
ఆడే ఉందా? ఆడుంది.
ఎట్టుందమ్మా? ఆ?
మొత్తం ఫ్రీ అవుతుంది, మీకు అర్థమవుతుంది అది కూడా. అయితే ఈ నొప్పులన్నీ పోయినట్టే కనుక మీరు లేచి ఒక వారం కల్లా మళ్ళీ రమ్మని అంటున్నాను.
అదే
సాక్షి, ఇది సాక్షి అన్నమాట. ఇంకా అనేకులు చెప్పడానికి సాక్షి కాబట్టి మనల్ని దేవుడే వదిలిపెట్టలా కాబట్టి మనం ఈరోజు మాట్లాడుతున్నాం.
తప్పకుండా. ఉమ్,
ఆయన వదిలిపెడితే అది కూడా హాస్పిటల్ చూస్తారు ఎంతోమంది అలాంటి బ్రతుకులే.
అంతే. ఆ,
అయితే చనిపోవడానికి పెద్ద పెద్ద కా ప్రమాదాలు జరగాల్సిన అవసరం లేదు. కొంచెం చిన్నదైనా కానీ మనం బతకపోవచ్చు.
అవును.
అయితే మన నమ్మిక యేసుపై కాబట్టి ఆ నామం మనం కాపాడుతుంది.
ఆ, నోట్లో ఏంటిది?
అడిగి.